హాయ్ అండి, welcome to Make Life Beautiful in Telugu channel. ఇవాళ నేను మీతో ఒక స్నాక్ ఐటెం చూపించబోతున్నానండి. అది వచ్చేసి సాబుదానాతో మిక్సర్ రెసిపీ అండి. ఇది ఇందుకోసం ఒక కప్ వరకు ఆయిల్ని తీసుకుంటున్నానండి. మీడియం ఫ్లేమ్లోని సిమ్ నుంచి మీడియం ఫ్లేమ్లో పెట్టి డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. ఈలోగా నాకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసుకున్నానండి. అది వచ్చేసి మామూలు సాబుదానా కాదండి, ఇది నైలాన్ సాబుదానా అని ఇలా చూడడానికి ట్రాన్స్పరెంట్గా ఉంటుందన్నమాట. అదే మనం మామూలు saggubiyyam అయితే కనుక ఇలా వైట్ కలర్లో ఉంటాయి కదండి. ఇవి అలా కాకుండా కొంచెం పెద్దగాను, అలాగే ఇందులో కూడా సైజెస్ ఉంటాయండి. అందులో నేను పెద్ద సైజ్ అనేది తీసుకుంటున్నాను. ఇలా చూడడానికి ట్రాన్స్పరెంట్గా ఉంటాయన్నమాట. వీటితో అయితే మిక్సర్ చాలా బాగుంటుంది. అలాగే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్న దానిలో కొంచెం కొంచెం మొత్తం ఒకసారి వేయకూడదండి, సరిగ్గా వేగవు. నెట్ పెట్టుకుని నెట్ పెట్టుకుంటే ఈజీగా మనకి తీసుకోవడానికి ఈజీగా ఉంటుందని నెట్ పెట్టుకుంటున్నానండి. నెట్ పెట్టుకుని అందులో కొంచెం కొంచెంగా వేసుకుంటున్నాను. వేసేగానే వెంటనే మనకి పొంగిపోవండి ఇవి, కొంచెం టైం పడతాయి పాప్కార్న్ లాగా. ఒక టెన్ మినిట్స్లో మనకి ఒక్కొక్కటి దగ్గరుండి వేయించుకోవాలండి. అప్పుడే మనకి గుల్లగా అనేవి వస్తాయి, కొంచెం క్రిస్పీగా ఉంటాయి. లేకపోతే మనకి తింటుంటే గట్టిగా సాగుతూ తగులుతూ ఉంటాయి, అలా కనుక పొంగకపోతే. అందుకని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత కొంచెం కొంచెంగా వేసుకుని వేయించుకోవాలండి. ఇలా నా దగ్గర ఉన్న ఈ కప్తో తీసుకున్న saggubiyyam మొత్తటిని వేయించేసుకుని బౌల్లోకి తీసేసుకుంటున్నాను. కొంచెం కొంచెంగా అలా వేసేసుకున్న తర్వాత ఒక పావు కప్ వరకు అటుకులు కూడా తీసుకుంటున్నానండి. ఏ అటుకులైనా తీసుకోవచ్చు, చిన్నవైనా లేకపోతే కొంచెం పెద్దవైనా కానీ తీసుకుని వాటిని కూడా ఫ్రై చేసేసుకుని మనం ముందుగా ఏ బౌల్లో అయితే ఈ saggubiyyam యాడ్ చేసుకున్నామో వేయించేసుకుని అందులో యాడ్ చేసేసుకుంటున్నానండి డైరెక్ట్గా మిక్సర్ కలుపుకునే దానిలో. అలాగే ఒక పావు కప్ వరకు పల్లీలు కూడా తీసుకుంటున్నాను. ఈ పల్లీలు కూడా చక్కగా తొక్క వచ్చే వరకు వేయించుకోవాలండి. ఎర్రగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించేసుకుని ముందుగా ఏదైతే మిక్సర్లో బౌల్లోకి తీసుకున్నామో అదే బౌల్లోకి వీటిని కూడా యాడ్ చేసేసుకోవడమేనండి. ఆ తర్వాత ఇక్కడ ఆప్షనల్ అండి, కావాలంటే మీరు బాదం కూడా యూస్ చేయొచ్చు. నేనైతే జీడిపప్పు తీసుకుంటున్నాను. బాదం కూడా హాఫ్ కింద కట్ చేసి దాన్ని కూడా వేయించుకోవచ్చు. ఎండు కొబ్బరి కూడా తీసుకోవచ్చు. కొంతమందికి స్వీట్ మిక్సర్ ఇష్టం ఉండదు, నేను ఆ రెసిపీ ఇంకోసారి చెప్తానండి. ఇదైతే నేను జీడిపప్పు తీసుకున్నాను. దీన్ని ఫ్రై చేసేసి దీన్ని కూడా మిక్సర్ బౌల్లో వేసేసుకుంటున్నాను. అలాగే కరివేపాకును కూడా తీసుకుంటున్నానండి. గుప్పుడు వరకు కరివేపాకును తీసుకుని అది కూడా నెట్లో వేసుకున్నాను. కొంచెం కరివేపాకు తడి ఉంటుంది కదండి, ఎంత తుడిచినప్పటికీ కొంచెం తడి ఉంటుంది కదా, అందుకని మీదకి చిమ్మకన ఉంటుందని ఇలా లిడ్ పెట్టేసుకున్నాను. ఇలా కరివేపాకు కూడా క్రిస్పీగా వేగిపోవాలండి, ముట్టుకుంటే విరిగిపోయేటట్టు. దీన్ని కూడా మిక్సర్ బౌల్లో యాడ్ చేసేసుకుందాం. ఆ తర్వాత పసుపుని వేస్తున్నానండి. మిక్సర్ అనేది కలర్ఫుల్గా కనిపించడం కోసం పసుపు అనేది యాడ్ చేస్తున్నాను. అలాగే నాలుగు వెల్లుల్లి రేకలు అనేవి పొట్టు తీసేసినవి తీసుకుని అవి దంచుకుని అది కూడా యాడ్ చేస్తున్నాను. సో that మన మిక్సర్కి చాలా మంచి గార్లిక్ టేస్ట్, గార్లిక్ ఫ్లేవర్ అనేది వస్తుంది. అలా వెల్లుల్లిపాయ దంచుకుని వేసుకున్న తర్వాత కొంచెం కారాన్ని, కొంచెం పసుపుని సరిపడా వేసుకుని కలిపేసుకుంటున్నానండి. స్పూన్తో మొత్తం కలిపేసుకుంటూ మనకి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా టేస్టీగా మసాలా ఫ్లేవర్తో మిక్సర్ అనేది, సాబుదానా మిక్సర్ అనేది రెడీ అయిపోయింది. మీకు కనుక నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.